హాయ్ అండి, నేను మీ Revathi. Welcome back to Revathi's kitchen and blogs. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి హెల్తీగా ఏమైనా తినాలనుకుంటే తప్పకుండా ఈ దోశలను ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయి. వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ డైట్ చేసే వారికి కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. రైస్ లేకుండా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో చిరుధాన్యాలండి, ఇదైతే శామలు, ఆరోగ్యానికి చాలా మంచిది. అదే కప్పుతో సజ్జలు, పెసరపప్పు, అలానే అలానే పెసరపప్పు మూంగుదలు అంటారు. అదేవిధంగా ఉలవలు, ఉలవలు చారు ఇలా రకరకాలుగా చేసుకుంటారు. ఇవాళ అయితే దోశ అయితే చేసి చూపిస్తానండి, చాలా బాగుంటాయి. ఒకే కొలతలతో తీసుకోవాలి. అలానే శనగపప్పు, ఇంకా చివరగా మినప్పప్పు హాఫ్ కప్పు తీసుకొని ఇవన్నిటిని ఇలా ఒకసారి కలిపేసుకొని మంచినీళ్ళు అయితే వేసుకొని ఒక రెండు సార్లు కడిగేసి నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం చిరుధాన్యాలు ఎంత బాగా నానబెట్టుకుంటే అంత బాగా మనకు పోషకాలు అనేవి అందుతాయి. రోజు ఒకే రకం దోశ తిని బోర్ కొట్టిండొచ్చు. ఇలా కొత్తగా మొత్తం అన్ని చిరుధాన్యాలు వేసుకొని దోశలు చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. ఇంకా ఈ వాటర్ అయితే వంపేసుకుందాము. ఇలా మంచినీళ్ళు అయితే వేసేసుకొని పెట్టుకోవాలి. ఇంకా చివరగా కొన్ని మెంతులు అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఒక ఐదు గంటల ఐదు గంటల తర్వాత అయితే చూసారా ఎంత బాగా నాన్నాయో, ఎంత బాగా ఉబ్బాయి చూడండి. ఇంకా మిక్సీకి అయితే వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో మొత్తం నానబెట్టుకున్న ఈ చిరుధాన్యాలు అయితే అన్నీ వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. సరిపడా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకునే ముందు బొరుగులు అనేవి నానబెట్టుకోవాలండి. మరమరాలు అంటారు, బొరుగులు అంటారు. ఇవి వేస్తే క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. చూసారా, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూసారా, ఇలా వెడల్పాటి బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకున్నాక ఇంకొకసారి అయితే పడుతుందండి. ఇంకా అదేవిధంగా ఇప్పుడు నానబెట్టుకున్న ఈ బొరుగులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
సరిపడా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇందులోనే వేసుకోవాలి. ఇంకా ఈ పిండిని అయితే మార్నింగ్ వరకు పులియనియ్యాలి. ఇంకా పులియనిస్తే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ చిరుధాన్యాలు వేసాం కాబట్టి ఇలా నానబెట్టడం వల్ల మనకు పోషకాలు అనేవి చాలా బాగా అందుతాయి. డైట్ చేసే వారికి కానీ వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. వారానికి ఒకసారైనా ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి మొత్తం అంతా ఒకసారి కలిపేసామంటే పిండి బాగా పులుస్తుంది. ఇంకా చూసారా, రైస్ లేకుండా బియ్యం అయితే లేకుండా ఇలా హెల్తీగా చేసుకోవచ్చండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఇక్కడ నైట్ అంతా పులిసింది చూసారా, ఎంత బాగా పులిసిందో. ఇక్కడ చిరుధాన్యాలతో దోశ అండి ఇదైతే. చూసారా ఎంత బాగా పొంగిందో. అదేవిధంగా ఇందులో ఒక గంట ముందు వేసుకునే గంట ముందు సాల్ట్, అలానే కొద్దిగా వంట సోడా వేసి మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకున్నామంటే చాలండి, చాలా బాగా వస్తాయి దోశలు అయితే. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా ఇందులో పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. చూసారా, ఇలా మొత్తం అంతా కలిపేసుకొని మళ్ళీ ఇలా మూత పెట్టేసి అయితే ఒక కళాయి అయితే పెట్టుకొని పల్లీలు అయితే వేసుకొని ఇలా వేయించుకోవాలి. పల్లీలు అయితే ఇలా వేయించుకోవాలి. పల్లీలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పల్లీలు అయితే ఇలా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పల్లీలు వేగాక పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకొని ఒకసారి ఇలా మగ్గించుకోవాలి. దీంట్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇలా వేగాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చల్లార్చుకోవాలండి ఫస్ట్. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్ టమోటో ఇలా మగ్గించుకోవాలి సపరేట్గా. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ ఈ పల్లీలు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి. అలానే పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మామూలుగా అయితే నేనైతే ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఇంకా మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ముందే మగ్గించి పెట్టుకున్న ఈ టమోటో, ఆనియను, వెల్లుల్లి, అలానే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసానండి ఇందులోనే. ఇంకా ఇవి కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సరిపడా ఉప్పు, అలానే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈజీగా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేస్తారా? చిన్న కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మొత్తం అంతా ఇందులో వేసుకోవాలి. ఇంకా పోపు అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలానే పోపు కూడా వేసేసాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసామంటే చూసారా టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ వేసుకోవడమే ఆలస్యం. ఒక పెన్నం అయితే పెట్టుకొని ఇక్కడ ఆయిల్ ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అదేవిధంగా ఒకసారి ఆనియన్ అయితే తిక్కామంటే మనకు ఈజీగా త్వరగా అయితే దోశలు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా దోశ పిండి అయితే వేసుకోవాలి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. వారానికి ఒకసారైనా ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చూసారా, నార్మల్ దోశలానే చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా కాలాక నిదానంగా అయితే ఇలా తీసుకోవడమే. సింపుల్గా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇలా చూసారా, ఇలా నార్మల్ దోశలానే టేస్టీగా చాలా బాగా వచ్చింది. చూసారా, అలానే కొద్దిగా బుడ్డల పొడి అయితే ఇలా వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా టేస్ట్ మటుకు చాలా అదిరిపోతుంది. ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఇంకా అదేవిధంగా మళ్ళొక్క దోశ అయితే మరొక దోశ అయితే వేసుకుందాము. టేస్ట్ మటుకు అదిరిపోతుంది చూసారా. డైట్ చేసే వారికి కానీ వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా దోశ అయితే కాలాక ఇలా నిదానంగా తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూసారా, ఇలానే మరిన్ని దోశలు కూడా ఇలానే వేసుకోవాలి. కానీ టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఎప్పుడూ తినే దోశ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే వేడివేడిగా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. అంత క్రిస్పీగాను సాఫ్ట్గాను చాలా బాగా వచ్చాయి. అలానే పల్లీ చట్నీతో ఇంకా టేస్ట్ అయితే చేసేద్దామా. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం.
టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి దోశలు. ఇక్కడ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.